శ్రోతలకు నమస్కారం. Welcome back to S S Telugu audio నవలలు. ఈరోజు మీరు వినబోయే navala రాగమయి, మాదిరెడ్డి సులోచన గారు రచించారు. బాలభానుని బంగారు కిరణాలు గిలిగింతలు పెడుతుంటే బద్ధకంగా కళ్ళు విప్పాడు ఆనంద్. ఒక్క క్షణం అయోమయంగా చూశాడు. మరుక్షణమే అతనికి అర్థమైపోయింది తను తన స్వంత బంగ్లాలో ఉన్నానని. కళ్ళు విప్పగానే కిటికీ దగ్గర కనిపించే పారిజాత వృక్షం కాని, తల తిప్పి చూస్తే తనకు మేలుకొలుపు పాడుతున్నట్టుగా ఉండే రాత్కి రాణిగాని కనిపించలేదు. ప్రకృతి సౌందర్యమంతా శాంతినికేతనంలో వదిలొచ్చినట్టు అనిపించింది. ప్రకృతి పాడే పాటలకు పరవశించిపోతుండగానే పాణిగ్రాహి వేణువు సుమధురంగా వినిపించేది. తనొక్కడే ఆలస్యంగా లేచేవాడు. అందరూ తను లేచేసరికి సాధనలో మునుగుండేవారు. తనెంత అదృష్టవంతుడు! తను నేర్చిన విద్య వృత్తి కోసం కాదు, అభిరుచితో నేర్చాడు. ఆ అవకాశం ఎంతమందికుంటాయి? అయ్యగారు కాదు sir, good morning, bed tea. పీరయ్యొచ్చాడు. అతని చేతిలో టీ ట్రే ఉంది. ఒరే పీరయ్య, ఇలారా. ఆనందం లేవకుండానే పిలిచాడు. అయ్యా, పీరయ్య అంటే పెద్దవాళ్లా ఉన్నాననిపిస్తుంది, పీరనని చాలు. ఒరే, నీకు పీరని పేరు ఎవరు పెట్టారా? చేయి చాచి తల దగ్గరున్న సిగరెట్ పెట్టి అందుకుని అంటించుకున్నాడు. మా అమ్మకండి పిల్లలు కాలేదండి. అప్పుడండి జంగీరు పీర్లకు మొక్కుకొని నేను పుట్టాక పీరయ్య అని పెట్టిందండి. My God, మనకున్న ముక్కోటి దేవతలు సరిపోర్రా, మరో మతంలోకి వెళ్ళి ప్రార్థిస్తారు. టీ తీసుకుని తాగేశాడు. పిన్ని నాన్నగారు లేచారా? లేచి వాకింగ్కి వెళ్ళిపోయారయ్యా. మరండి మరి నీ మరి మండిపోను, ఏంట్రా అది? మీకోసం కృష్ణగారు వారి స్నేహితులు వచ్చారండి. హా, ఇప్పుడా చెప్పడం? కాస్త కోపంగా అరిచాడు. లేచి హౌస్ కోట్ వేసుకుని బెల్ట్ ముడివేసుకుంటూ నాలుగు మెట్లు ఒక్కొక్కసారి దిగాడు. హాల్లో వార్తాపత్రిక చదువుతున్నాడు కృష్ణ. కూడా మరో ఇద్దరు వ్యక్తులు కూర్చున్నారు. తను Krishna grammar school students. Cambridge pass అయ్యాక ఇద్దరూ విడిపోయినా ప్రతి సెలవుల్లో కలుసుకుంటారు. ఏంట్రా ఓల్డ్గాయ్, ఎలా ఉన్నావు? నాకేం, బాగానే ఉన్నాను. నీ సంగతి చెప్పు. దేశం కాని దేశం, భాష కాని భాష. కృష్ణ మాటలకు ఆనంద్ పకపక అనేవాడు. ఒరే, మన ఆంధ్రుల్లో ఉన్న అవలక్షణమే ఇది. ఇల్లు దాటితే అంతా పరాయిదవుతుంది. ఆ అవలక్షణాలన్నీ నువ్వు విలక్షణం చేశావుగా. వీరు మా యువజ్యోతి సాంస్కృతిక సంస్థ ప్రెసిడెంట్ గారు, కోశాధిపతి గారు. కృష్ణ పరిచయం చేశాడు. బావుంది మీ పరిచయం. నా పేరు గోపాలరావు. అధ్యక్షుడు పరిచయం చేసుకున్నాడు. నా పేరు శాస్త్రి. కోశాధికారి నమస్కరించాడు. చాలా సంతోషం. కరచాలనం చేశాడు ఆనంద్. పోయిన నెలలోనే వస్తావనుకున్నాం. ఒకసారి ఇంటికొస్తే మళ్ళీ వెళ్లడం కుదరదని కలకత్తా, ఒరిస్సా, బీహార్ అంతా తిరిగొచ్చాను. ఎప్పుడొచ్చావు? రాత్రి కృష్ణలో వచ్చాను అన్నాడు ఆనంద్. మరోసారి టీ తాగారు.
ఏంటి ఉదయమే వచ్చారు? మరో సిగరెట్ అంటించుకున్నాడు ఆనంద్. ఇలాంటి వాణ్ణి పట్టాలంటే పడకలోనే పట్టాలి. ఆ ఏమన్నావు? ఆనంద్ పక్కున నవ్వాడు. ఒరే బాబూ, ఏదో నోటుకొచ్చినట్టంటాన్రా, ద్వంద్వార్థాలు తెలిసి చావు అన్నాడు కృష్ణ నవ్వుతూ. ఊరకరారు మహాత్ములు? ఆనంద్ అడిగాడు. ఏం లేదు ఆనంద్, మా యువజ్యోతిని వెలిగించి మూడు సంవత్సరాలవుతోంది. మేము ఒక ప్రణాళిక వేసుకుని కార్యక్రమాలు నడుపుతాం. ప్రథమ వార్షికోత్సవానికి మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారి కచేరీ పెట్టాం. రెండవసారి ఎస్పి బాలుగారిది పెట్టాం. ఈసారి నువ్వు పాడాలి. ఏంటి నేనా? ఆశ్చర్యంగా చూశాడు. అవునరా, శాంతినికేతన్ విద్యార్థివి, కొత్త తరహాగా ఉంటుంది అన్నాడు బ్రతిమాలుతున్నట్టు. అది కాదురా, ఈ రోజుల్లో శాస్త్రీయ సంగీతాన్ని ఎవరు గౌరవిస్తున్నారు? నా అభిరుచి నాది కాబట్టి నేర్చుకున్నాను. ఆ భయమేం అక్కర్లేదు. నువ్వు స్కూల్లో ఉండగా సినిమా పాటలు పాడేవాడివి. ఒక అరగంట శాస్త్రీయ సంగీతం, అరగంట సినిమా పాటలు పాడాలి. నువ్వు అను, మిగతా ఏర్పాట్లన్నీ నేను చూస్తాను. నేను ఆలోచించుకోవాలి. నాన్నగారు వచ్చాక అడుగు. నెల రోజుల నుండి తిరిగిపోతున్నాను. నాకు ఒక్కసారి ఏదైనా చెయ్యాలనుకుంటే చేసే వరకు నిద్ర పట్టదు. ఇప్పుడు నేను గాన కచేరీ చేసే వరకు నిద్ర పట్టదంటావు. అంతే మరి అన్నాడు. ఓకే, వీడికి శాంతినికేతన్లో చదివితేనే ఇంత గర్వం ఉంది, ఫారెన్ వెళితే ఇంకెంతుంటుందో అని మీరు అనుకోవడం దేనికి? అలాగే కానివ్వండి అన్నాడు రెండు చేతులు సోఫా మీద చేరవేసి. Thanks రా, thanks. Krishna ఆనందంగా చేతులు పట్టుకున్నంత పనిచేశాడు. స్టేజ్ మీదకి రాళ్లు పడకుండా ప్రోగ్రాం జరిగితే నీకే thanks చెబుతాను. ఆనంద్ మాట పూర్తి కాక పూర్వమే ఫోన్ మోగింది. పీరు తీసుకొచ్చిచ్చాడు. హలో, నిక్షేపంగా ఐదడుగుల పదకొండు అంగుళాల ఎత్తు, యాభై ఎనిమిది కేజీల బరువుతో ఆరోగ్యంగా ఉన్నాను. వెయిట్ కొంచెం తగ్గినట్టుంది, సాయంత్రం చెబుతాను. అక్కడ ఏమన్నారో గాని ఆనంద్ పక్కున నవ్వాడు. సరే, నాకు నాలుగు రోజుల వరకు తీరదని డాడీతో చెప్పు. నేనొస్తానుగా. ఆ మరి శాంతినికేతనకి వెళ్ళి ఉట్టి సంగీత సాధన చేస్తే ఏం థ్రిల్లింగ్గా ఉంటుంది? ప్రేమించాను, రహస్యం, అపరంజి బొమ్మ, సంగీత సరస్వతి. నిజం, ఉంటాను మరి, thanks. నవ్వుతూ ఆనంద్ ఫోన్ పెట్టేశాడు. నా శుభాభినందనరా. కృష్ణ చేయి చాచాడు. ఎందుకు? ఆనంద్ తెల్లబోయాడు. అపరంజి బొమ్మ సంగీత సరస్వతిని చేపట్టబోతున్నందుకు. ఒరే ఫూలు, ఫూలున్నారా? ఆనంద్ మరోసారి నవ్వి స్నేహితుడి భుజం చరిచాడు. ఇందాక ఫోన్లో. ఓ అదా, ఇక్కడ ఇంటి బారి నుండి బయటపడాలని ఓ బంగారు బొమ్మను సృష్టించాన్రా. సంగీత సాధనకే సమయం లేదంటే ఇంకా ప్రేమించే సమయమేది? భలేవాడివే, అట్టే సమయం లేదు. పబ్లిసిటీ ఇచ్చుకోవాలి, ముఖ్య అతిథిని పిలుచుకోవాలి, ఆహ్వాన పత్రాలు వేయించాలి. నేను చెప్పిన తేదీ గుర్తుపెట్టుకో. కృష్ణ లేచాడు. ఆ తేదీ గుర్తుంటుంది కానీ ఏం పాటలు పాడాలో ప్రణాళిక తయారు చేసివ్వు. శాస్త్రీయ సంగీతం నీకే వదిలిపెడుతున్నాను. లైట్ మ్యూజిక్లో రెండు సోలోలు, మూడు డ్యూయెట్లు పాడితే చాలు. డ్యూయెట్లా? మరి నాకు తోడు నువ్వు పాడతావా? మా సంస్థలో చక్కగా పాడే ఇద్దరు అమ్మాయిలున్నారు. వారు కూడా మ్యూజిక్ కాలేజీలో సంగీతం నేర్చుకుంటున్నారు. వారు పాడతారు.
ఓకే. వాళ్లను సాగనంపుతూ గుమ్మం వరకు వచ్చాడు. ఆనంద్, నీకెప్పుడు వీలుంటుందో చెబితే ప్రోగ్రాం కంటే రెండు రోజుల ముందు ఆర్కెస్ట్రాతో ప్రాక్టీస్ చేదువు, అలాగే ఆ అమ్మాయిలతో. మరోసారి అందరూ నవ్వారు. కృష్ణ ఏమనలేక బుర్రగోక్కున్నాడు. అలాగే. వాళ్లను సాగనంపి ఇంట్లోకొచ్చాడు. అప్పుడే వాకింగ్కు వెళ్లిన తండ్రి రంగనాథరావు, పినతల్లి మీనాక్షి వచ్చారు. అప్పుడే లేచావనందు? తండ్రి అడిగాడు. అప్పుడే అంటున్నారు, ఇప్పుడు ఎంతైందో తెలుసా? వాచి చూసుకుంది మీనాక్షి. ఎనిమిది దాటింది పిన్ని అన్నాడు ఆనంద్. వెళ్ళు వెళ్ళు, ఐదు మైళ్ళు నడిచాం, ఆకలి మండిపోతుంది, బ్రేక్ఫాస్ట్ తీసుకుందాం అంది. ఏంటి అబద్ధమాడ్డానికి అంతుండాలి, ఐదు మైళ్ళ అరమైలా, అడుగడుగునా సబలేరా మీ పిన్నికి? రంగనాథరావు నవ్వాడు. ఐదు నిమిషాల్లో వస్తాను పిన్ని. ఆనంద్ పైకి వెళ్ళిపోయాక మీనాక్షి స్నానం చేసొచ్చింది. ఆనంద్ తల్లిపోయాక మీనాక్షిని మధ్యతరగతి కుటుంబం నుండి తీసుకొచ్చి వివాహం చేసుకున్నాడు. ఆనంద్ను సవతి తల్లిలా బాధలు పెట్టలేదు, బాధ్యతగా పెంచింది. ఆనందతో పాటు ఆమె అన్నతమ్ముల పిల్లలు, అప్పాచెల్లెళ్ల పిల్లలు ఇంటి నిండా ఉండేవారు. వారెందుకని ఆక్షేపిస్తే ఆనందను సరిగ్గా చూస్తుందో లేదోనని రంగనాథరావు అయిష్టంగా ఉన్నా ఏమీ అనలేదు. ఆమె చిన్నాన్న కూతురు శశిని తీసుకొచ్చింది ఒకసారి. మన కాబోయే కోళ్లండి నవ్వుతూ తన నగలు అలంకరించింది. అంటే? ఆయన ముఖం చిట్లించారు. నందుకు చేసుకుందామని. మీ అన్నకు మాటిచ్చావా? ఎందుకా వెటకారం, నా సంబరం కొద్దీ అన్నాను. దానికి మహా అయితే పన్నెండేళ్ళు లేవు. పోమ్మా ఆడుకో, నా సంతోషంలో అన్నాను అంది చిన్నబుచ్చుకుని. చూడు మీనా, నువ్వు మీ వాళ్ల కోసం ఇంత ఖర్చు చేస్తున్నావు, ఏమైనా అన్నానా? మన పొలాల యజమాయిషి మీ చెల్లెలి భర్తకు అప్పగించావు, ఆక్షేపించానా? వివాహ విషయంలో పేర్లు పెట్టుకుని నిష్ఠూరపడ్డం నాకిష్టం లేదు అన్నాడు ఖచ్చితంగా. శశి అందంగా లేదా? అంబూరుహిణిలాంటి అమ్మాయి కావాలని నాకు లేదు. నాకున్నదల్లా ఒక్కడే కొడుకు, వాడికి అర్హత అంతస్తున్న సంబంధం చేస్తాను. నీ ఇష్టం, నేనెంత పెంచినా మారుటి తల్లినేగా అంది. ఆ తర్వాత ఆ ప్రస్తావన రాలేదు. ఆనంద్ ఎంఎస్సీ చేస్తూ సంగీతం నేర్చుకోవడం, అతను పంతొమ్మిది దాటగానే ఎంఎస్సీ పాస్ అయినందువలన శాంతినికేతనం పంపడం జరిగింది. ఈ లోపల సెలవుల పేరుతో, రోగాల పేరుతో కేసుల వంకన ఆమె అన్నదమ్ములు, వారి పిల్లలు, బంధువులు వచ్చి వెళుతున్నారు. కొడుకొచ్చాడన్న సంతోషంతో వంటింట్లోకి వెళ్లి వంటలు పర్యవేక్షించాడు రంగనాథరావు. ఇడ్లీ చేసినప్పుడు కారపొడి చేయాలి రాజమ్మ. రండి రండి, అన్నీ చేస్తారు. ఆమె విసుక్కుంది. అతనొచ్చి కూర్చున్నాడు. అన్నయ్య ఉత్తరం రాశాడు, శశికి పెళ్లి చేస్తానని. చేయమను, మనపై ఎలాంటి ఆశలు పెట్టుకోవద్దని ఎప్పుడో చెప్పాను. ఇంతోటి ధనవంతులు దొరకరని ఆయనేం ప్రాధేయపడలేదు. నన్ను వారం రోజులు ముందుగా రమ్మని రాశారు. వెళ్ళు, కాదన్నదెవరు? ఓ పదివేల రూపాయలు కావాలి. అన్నీ నేనున్నానన్న ధీమాతో పాతిక వేల కట్నం ఇస్తానన్నాడట. పదిహేను వేలే జమకూడిందట. పదివేలు కట్నం డబ్బులు, పెళ్లి ఖర్చులున్నాయి.
నువ్విస్తావన్న ఆశతో లక్ష రూపాయలిస్తే కాదన్నదెవరు? మనుషులు పుట్టాక సిగ్గు ఎగ్గు లేకపోతే ఎలా? వాళ్ళు సిగ్గులేని పనులేం చేశారు? తమ సంతానానికి కావలసినవి తాను సేకరించాలి. ఎవరి మీదో ఆధారపడతారా? మీ అన్నలాంటివాడే పక్కింట్లో పాడిగేది ఈనితే తనింట్లో ఉట్టికొడుతున్నాడట. ఇన్ని మాటలెందుకు? అప్పుగా ఇవ్వండి. అప్పు లేదు చెప్పు లేదు. ఈ మధ్య నా వ్యాపారం దెబ్బతింది. కాలం కాలేదంటూ మీ వారు పొలం మీద ఆదాయం అల్లికల్లికి సున్నాకు సున్నా చూపుతున్నారు. నేనే మన పరువు ఎలా నిలబెట్టుకోవాలా అని చూస్తున్నాను. స్నేహితుడి అమ్మాయిని మా ఆనందకు చేసుకుని అతడిని నా అంశలుడిగా చేసుకుందామనుంది. బల్ల మీద ఇడ్లీ పెడుతున్న పేరయ్య తను మాట కలిపాడు వాళ్లతో. సూర్యారావు గారు అమ్మాయి ఆ అబ్బాయి గారికి ఫోన్ చేసిందండి. నువ్వు నోర్మి, మీనాక్షి కసురుకుంది. సూర్యారావు ఆనందకు పిల్లనిస్తాడా? అతను తన భర్త మంచి స్నేహితులే. అతను కోరితే డాక్టరో ఇంజనీరో ఫారెన్ రిటర్న్ వ్యక్తో వస్తారు. అతనికి అగ్రికల్చరల్ టూల్స్ ఏజెన్సీ ఉంది. పెద్ద పెద్ద సంస్థలన్నింటిలోనూ వాటాలున్నాయి. ఆలస్యం చేశానా పిన్ని? ఆనంద్ రెండేసి మెట్లు ఒకేసారి దిగాడు. పర్వాలేదు రా అన్నదామె. ముగ్గురూ కూర్చుని పలహారం చేశారు. ఆనంద్ తండ్రి కారు తీసుకుని వాణి బాలానందం హాలుకొచ్చాడు. అతను ప్రాక్టీస్ కోసం రావడం ఇది మూడో రోజు. రెండు రోజులు సరదాగా గడిచింది. ఇద్దరమ్మాయిలు చదువు సంస్కారం కలవారే, చక్కని చుక్కలు కాకపోయినా ఆకర్షణీయంగా ఉన్నారు. రేవతి తనతో కలిసి ఏకవీరలోని తోటలో నారాజా పాట పాడింది. చాలా బావుంది. నిరుపమ లయ తప్పుతుందిగాని తేనెలూరే గొంతు. హాయి హాయి మని ఆమని పాడే అన్న పాట ప్రాక్టీస్ చేశాడు. మరో రెండు హిందీ డ్యూయెట్లు పాడారు. ఈరోజు ఏవైనా హుషారైన పాట ఎన్నుకుందామని అనుకున్నారు. అందుకే త్వరగా వచ్చాడు. ఆ అమ్మాయిలే ఒళ్లంతా వయ్యారం అన్నట్టు ప్రవర్తిస్తుంటే తనకేం సిగ్గు? హాలంతా ఎగురుతూ పాడారు. భావ ప్రదర్శన చేయకపోతే భాషకు అందం రాదు, పాటకి పల్లవి కుదరదేమో. రోజూలా ఆనంద కోసం ఎదురుచూస్తూ కృష్ణ గుమ్మం దగ్గర లేడు. ఆశ్చర్యంగా లోపలకు అడుగుపెట్టినా ఎవరూ పట్టించుకోలేదు. కృష్ణ గోపాలరావు తీవ్రంగా వాదించుకుంటున్నారు. ఏమైంది కృష్ణ? వచ్చేవా ఆనంద్, కొంప మునిగింది. నిరుపమ రేవతి ఇద్దరూ రాలేమని కబురు చేశారు. కృష్ణముఖం పది లంకణాలు చేసినట్టుంది. ఏం, ఎందుకట? కారణాలు చెబుతారా? నాకు తెలుసు ఆనంద్ గారు. నిరుపమను పిలవడానికి వెళ్ళినప్పుడు ఆహ్వానపత్రం కూడా తీసుకువెళ్లాను. అక్కడ సినిమా తారల పేరు కనిపించలేదు. దాంతో ఆ అమ్మాయి ముఖం మార్చుకుంది శాస్త్రి అన్నాడు. అంటే సినిమా తారలుంటేనే గాని పాడరా? ఆనంద్ ఆశ్చర్యంగా అడిగాడు. ఈ మధ్య యువ కళాకారుల్లో ఈ ట్రెండ్ బాగా పెరిగిపోయింది. ఏం చేయాలి? సినిమా తారల చుట్టూ తిరిగి తిరిగి కాళ్ళు పడిపోతున్నాయి ఆనంద్. ఎందుకురారు? వెళదాం పదా. ఇప్పుడు వెళ్ళినా లాభం లేదు. పబ్లిసిటీ ఇవ్వడానికి సమయం లేదు. వాళ్ళు మనుషులే. షూటింగ్స్ నుంచొచ్చి మళ్లీ మన కార్యక్రమాలు ఏం చూస్తారు? మన సంస్థ అంటే పర్వాలేదు. కొన్ని సంస్థలున్నాయి. ఆరు గంటలకు కార్యక్రమం ప్రారంభం అంటారు. తొమ్మిదింటికి ప్రారంభిస్తారు. ఈ సినిమా తారల ప్రభావం పోగొట్టి సాంస్కృతిక కార్యక్రమాల పట్ల అభిరుచిని పెంచాలి.
గోపాలరావు గారు, ఆ అభిరుచులు ఆశయాలు తర్వాత. ఈ కార్యక్రమం గట్టెక్కేదెలా? కృష్ణ దిగులుగా అన్నాడు. నువ్వు పాడగలవు, సన్నగా చిన్నగా అమ్మాయిలా ఉంటావు, చీర కట్టుకుని పాడేసేయ్ ఓ మెంబరు సలహా ఇచ్చాడు. మీ వీపులు సాపైతే పర్వాలేదు గాని రవీంద్రభారతి కుర్చీలు బల్లలు విరిగితే డిపాజిట్ పోతుంది అన్నాడు పళ్ళు కొరుకుతూ. వీరిద్దరూ తప్పితే పాడేవారు లేరా? చిరాగ్గా అడిగాడు ఆనంద్. ఉన్న ఒక్క సాంస్కృతిక సంఘంలో సభ్యులు, వారిని బ్రతిమాలే సమయం లేదు. మహారాజా బార్లో పాడే సునీల్ను పిలవనా? శాస్త్రి అడిగాడు. పిలిచి ఆమె వేసే వేషాలు చూసి జనం రాళ్లు వేస్తారు, మనిద్దరం తల అడ్డు పెడదాం కృష్ణ అన్నాడు విసుగ్గా. మిగిలిన సభ్యులంతా కబుర్లు చెప్పుకుంటున్నారు. రేవతి ఎందుకు రాలేదు? ఆమె సినిమాలో పాట పాడిందట. నిన్నటి నుండి ఆ రికార్డు వేస్తున్నారు. ఇక చిన్న చిన్న సంస్థల్లో పాడడం అవమానంగా భావిస్తుంది. నేను వివిధ భారతి వింటున్నానే, ఏ పాట? అదే సుశీల గారు పాట పాడితే నలుగురు వెంటుండి ఉయ్యాలో అంటారు, అందులో రేవతి కూడా ఉంది. ఆనంద్ my God అనుకున్నాడు. అతను ఓ సిగరెట్ వెలిగించుకుని రెండు దమ్ముల్లాగొచ్చాడు. ఒరే కృష్ణ, నన్ను ఉండమంటావా వెళ్ళిపోమంటావా? వీళ్ళందరూ ఒత్తిడికే చేస్తున్నాను, నువ్వైనా దయతలుచు. వెళ్ళి కవితను పిలవనా? అడిగాడు గోపాలరావు. వంద రూపాయలవుతాయి. అయినా పర్వాలేదు, టీ కాఫీల బాధలేదు, పిలవాలన్న తాపత్రయం లేదు. అలాగే పిలు, డెబ్బై ఐదుకు వస్తుందేమో చూడు. నీ గుణం పోనిచ్చుకున్నావు కాదు, ఆ అమ్మాయికి వేరే ప్రోగ్రాం లేకపోతే సంతోషించాలి. విసుక్కుంటూ గోపాలరావు వెళ్ళిపోయాడు. ఈరోజు సెంటెన్స్లో నృత్య నాటికుంది, అందులో పాడుతుందో ఏమో, రేపు ఒక్కరోజు వచ్చినా చాలు. వస్తుందిలే, మన సంస్థ నుండి ఇంతో అంతో ముడుతుందని తెలీదు, మరో మెంబరు ధీమాగా హామీ ఇచ్చాడు. డబ్బు కోసం పాడేవారుంటారా? ఆనంద్ చికాగ్గా చూశాడు. మరి సినిమా వాళ్ళు? నసిగాడు ఓ సినిమా పిచ్చి సుధాకర్. వాళ్ళని వదిలేయండి, మీ సంస్థలో ఉన్న సభ్యులంతా డబ్బు తీసుకునే పాడుతున్నారా? ఆనంద్ అడిగాడు. నయం, తిరిగి చేతి నుండి డబ్బులు ఖర్చు కాకుంటే చాలండి. మన జనంలో టికెట్ కొని పాట విందాం, నాటకాలు చూద్దాం అన్న ఉత్సాహం లేదు. ఒక్కో ప్రోగ్రాంకు మా చేతి నుండి రవీంద్రభారతి అద్దే ఆర్కెస్ట్రా కట్టుకుంటాం మరో మెంబర్ చెప్పాడు. కట్టుకున్నా పర్వాలేదండి, కళ అమ్ముకుంటున్నామన్న కలవరం ఉండదు, ఆత్మతృప్తి ఉంటుంది. కళ కళ కోసమే గాని వ్యాపార దృష్టిలో చూసి కలుషితం చేయకూడదు. మీరన్నది అక్షరాలా నిజమండి. మీ అక్షరాలా నిజమంటే భిక్షాటన తప్పదు. కానీ ఆ తబలిస్టు రామస్వామి ఎటో పోతున్నాడు, కాస్త చూడండి సుధాకర్ గారు. కృష్ణ అదిలించాడు. సుధాకర్ కాస్త కోపంగా చూసి వెళ్ళిపోయాడు. కాస్త డబ్బున్న వారిని చూస్తే ఎలా చుట్టూ మూగుతారు అనుకున్నాడు కృష్ణ. ఆనంద్, నువ్వు పాడే సోలో సాంగ్స్ ఒకసారి చూసుకుందుగాన్రా. పద. ఇద్దరూ హాల్లోకి వెళ్లారు. ఆర్కెస్ట్రాకు ఆదేశాలిచ్చి కుడి ఎడమైతే ఎత్తుకున్నాడు. అది బాగా వచ్చింది. కిషోర్ది ఓ హుషారైన పాట ప్రాక్టీస్ చేశాడు. ఆడియన్స్ కంటే ముందు అక్కడున్న సభ్యులే హర్షధ్వానాలు చేశారు.
రావే నా చెలియా, రావే నా చెలియా. అతను పాడుతున్న ఆర్కెస్ట్రా క్యాచ్ చేయలేకపోతోంది. పాటకు వారి వాయింపుకు అసలు సమన్వయం కుదరడం లేదు. మీరు మరి కాస్త శృతి పెంచాలి రామస్వామి గారు, సుబ్రహ్మణ్యం గారు, మీ స్పీడు తగ్గాలి. ఆనంద్ ఆశ్చర్యంగా పాట ఆపి అటు చూశాడు. ఓ ఇరవై ఏళ్ల యువతి పాత నేత చీర భుజాల నిండుగా పమిట కప్పుకుని నిల్చుంది. ఆమె ఆనందను గమనించడం లేదు. ఆర్కెస్ట్రా వారితో మాట్లాడుతోంది. అమ్మయ్యా, వచ్చావా కవిత? నాకెంత భయంగా ఉందో. సెంటెన్స్ వాళ్ళ గ్రూపులో ఉన్నారేమోనని. కృష్ణాచార్యుడు ముఖం చాటంతయింది. వాళ్ళు పిలిచారండి, శేషుకి ఎక్కువగా ఉంది, అర్ధరాత్రి వరకు ఒంటరిగా ఉండలేడు. మీ కార్యక్రమాలు అనుకున్న సమయానికి జరుగుతాయని వచ్చాను. Thanks. వీరు ఆనంద్ గారు, శాంతినికేతన్ సంగీత కళాశాల విద్యార్థి. ఎల్లుండ మన కార్యక్రమంలో కర్త ఆయన. నేను కర్మనా? అందరూ నవ్వారు. ఆనంద్ ముఖం చిట్లించాడు. ఆనంద్, ఈవిడ కవిత. ఆ పేరు తగదు, సంగీతాన్ని పెట్టవలసింది. జంట నగరాల్లో పేరున్న గాయనీమణి. ఏ పాటైనా ఒక్కసారి వింటే పట్టేస్తుంది. పాటనా పాడేవార్నా? మరోసారి అందరూ గొల్లు నవ్వారు. కవిత వినయంగా ఆనంద్కు నమస్కరించింది. అతను తల పంకించాడు. ఇక పదండి, నా గుండెలు గుర్రాలా పరిగెత్తాయి. ఎక్కడైనా రేస్ కోర్సు గ్రౌండ్లోనా? ఒరే కృష్ణ, అతిశయోక్తులు చాలు, గుండెల్ని గూట్లోకి తెచ్చుకో. ఆనంద్ అతని భుజం చరిచాడు. ప్రాక్టీస్ మొదలైంది. అందరూ చెప్పిన దాంట్లో అబద్ధం లేదనిపించింది ఆనంద్కు కవిత పాటలు విన్నాక. ప్రాక్టీస్ అయ్యేసరికి రాత్రి ఎనిమిది గంటలు దాటింది. అందరూ టీ తాగుతున్నారు. కృష్ణగారు, నేను వెళ్ళిరానా మరి? సరే. కృష్ణ గుమ్మం వరకు వెళ్ళి సాగనంపాడు. మనిషికి చాలా గర్వం అనుకుంటాను, ఆనంద్ అడిగాడు. నేను వారి గుణగణాలు ఎక్కువగా పట్టించుకోనరా. మనకు కావలసింది ఆ అమ్మాయి పాట. పాట బాగా పాడుతుంది, అది చాలు అన్నాడు. ఆనంద్ నవ్వుకున్నాడు స్నేహితుని మాటలకు. తను బయటకొస్తుంటే ఈసారి హాలు హాలంతా కదిలొచ్చింది. అందరి దగ్గర సెలవు తీసుకుని ఆనంద్ ఇంటికొచ్చేసరికి ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. పీర్, పిన్ని నాన్న ఏరి? మరి మరండి భయంగా చుట్టూ చూశాడు. ఏం జరిగిందిరా? ఎవరన్నా వచ్చారా? కాదండి, అమ్మా నాన్న కొట్లాడుకున్నారు. అమ్మకు డబ్బు కావాలట, నాన్నగారు లేదన్నారు. ఆమె ఎలిగి పుట్టింటికి వెళ్ళిందండి. శశమ్మగారి పెళ్ళంట. ఆ శశి పెళ్ళా? పిన్ని నాతో చెప్పనే లేదు అన్నాడు ఆశ్చర్యంగా. వంటావిడ రాజమ్మ వచ్చింది. చిన్నయ్య, మీ అమ్మ ఉన్నంతకాలం నుండి ఈ ఇల్లు కనిపెట్టుకున్నానయ్యా. మీరు మీనాచ్చమ్మని అమ్మ అనుకుంటారు గాని ఆమె మిమ్మల్ని కొడుకు అనుకోదు. రాజమ్మ, ఎన్నడూ మాట్లాడని రాజమ్మ నోరు విప్పిందంటే పెద్ద గొడవే జరుగుంటుంది. అవును చిన్నయ్య, సంవత్సరంలో పన్నెండు నెలలు పుట్టింటివారో అప్ప చెల్లెళ్ళో ఉండేవారు. వారు లేకపోతే రుసరుసలు రసరసలేనాయే. రాజమ్మ చెప్పడం కాదు, అతనికి గతించిన రోజులు గుర్తుకొచ్చాయి. ఇంటి నిండా బంధుజనం ఉంటేనే మీనాక్షి తృప్తిగా తిరిగేది. లేకపోతే అందరిపైన అరిచేది. ఇంట్లో ఎవరూ లేనప్పుడు పిన్నిని పలకరించాలంటే భయంగా ఉండేది.
అందుకే పెద్దలన్నారు బాబు, కడుపులకు పెట్టిన కొంపలు కడతేరిపోతాయి, దేవుడికి పెట్టిన కొంపలు దేవుడిలయ్యాయి అని. అయ్యగారు అంతస్తా కరిగినాక మిమ్మల్ని బజార్లో నిలబెడితేనే గాని ఆమెకు నిద్రపట్టదు. రాజమ్మ, మా విషయాల్లో తలదొరచుకో, నానంత మురుకుడేం కాదు. చరచరా పైకి వెళ్ళాడు. అతనికి ఒంటరితనం నరకంలా ఉంది. నిజంగా పూజ్యుడు రవీంద్రనాథ్ గారు శాంతి ఉండాలని శాంతినికేతన్ అని పెట్టారు. శాంతి సంతోషాలకు నిలయం ఇక్కడ ఏముంది? తండ్రి తన నుండి తప్పించుకుని తిరుగుతాడు. తనేం చెయ్యాలి? ఏదైనా ఉద్యోగం చెయ్యాలి. ఈ పరిసరాలకు దూరంగా వెళ్ళాలి. భోజనం చేయరా అయ్యగారు? పీరయ్యొచ్చాడు. లేచి చేతులు కడుక్కుని బల్ల దగ్గరకొచ్చాడు. ఒంటరిగా భోజనం చెయ్యాలనిపించలేదు. శాంతినికేతన్ తోటివారి అల్లరి గుర్తుకొచ్చింది. వద్దురా. పైకి వెళ్లి బట్టలు మార్చుకుని మెల్లగా పాత స్నేహితులను కలుసుకుని త్రీ ఎస్ఎస్కు వెళ్ళాడు. ఓ ఆనంద్, కమాన్ కమాన్. వారిద్దరూ ఎదురొచ్చారు. విశ్వం, కుమార్ అతనికి బీఎస్సీ వరకు క్లాస్మేట్స్. కుమార్ సూర్యారావు అన్న కొడుకు. విశ్వం ఆర్థిక మంత్రి గారి మేనలుడు. ఇద్దరికీ కావలసినంతుంది. క్లబ్బులు, సినిమాలు వీరి టైంపాస్. ఏంట్రా అంత మౌనంగా ఉన్నావు? ఏం లేదు. ముగ్గురు వెళ్ళి కూర్చున్నారు. తందూరి పన్నీర్ కర్రీ ఆర్డర్ చేశారు. ఆనంద్, ఆ అనామకమైన అసోసియేషన్లో నైట్ ఇస్తున్నావు, బుద్ధుందా? ఒక్క మాట నాతో చెబితే గ్రాండ్గా మినిస్టర్ల, సినిమా యాక్టర్ల సమక్షంలో ఏర్పాటు చేసేవాణ్ణి. నేనడిగి చేయించుకుంటున్నానని భావిస్తున్నావా? తీక్షణంగా అడిగాడు. అబ్బే అది కాదురా, మనం డిగ్నిటీ మెయింటైన్ చెయ్యాలి. నువ్వు అచ్చు కిషోర్ కుమార్లా పాడతావు. నేను నాలా పాడితే చాలరా, కాస్త విసుగ్గా అన్నాడు. లినీజీ పాడుతుంటే భోజనాలు ముగించారు. ఎలా ఉందిరా పాట? వినటానికన్నా చూడ్డానికి బావుంది. కుమార్, విశ్వం పెద్దగా నవ్వారు. ఈరోజు షబ్నాబ్ క్యాబరే నాట్యం ఉంది, చూద్దామా? చూడక ఇంటికి వెళ్ళి ఏం చేస్తావురా? సరే అన్నాడు ఆనంద్ సిగరెట్ వెలిగించుకుంటూ. యువజ్యోతివారు నిర్వహించిన స్వరలహరి ముగిసింది. ఎవరూ ఊహించినంత జయప్రదంగా జరిగింది. ప్రతి కార్యక్రమంలో ఓ సభ ఉంటుంది. దాన్ని అలరించిన పెద్దలు కార్యక్రమాన్ని ప్రశంసించడమో విమర్శించడమో చేస్తుంటారు. వేదిక అలంకరిస్తుండగా ఆనంద్ గ్రీన్ రూంలో కూర్చుని టీ తాగాడు. అతని కళ్ల ముందు వేదిక మీద స్థిరంగా నిలబడిన కవితే తిరుగుతోంది. ఆమె చప్పట్లకు చలించదు, ఈలలకు ఉలిక్కిపడదు, వంశమోర్లకు తలాడించదు. చుట్టూ ఎంత గందరగోళం జరిగింది, అయినా చలించకుండా సంకురాత్రి వెళ్లే వరకు శుభలగ్నం లేదన్నాడే అంటూ నిశ్చలంగా నిలబడి పాడింది. ఆ పాట ప్రోగ్రాంలో లేదు, శ్రోతల అభ్యర్థనపై పాడింది. అది కాస్త చేదు మాత్రలా అనిపించింది ఆనంద్కు. రారా, కృష్ణ హడావుడిగా వచ్చాడు వేదిక దగ్గర నుండి. ఆనంద్ లేచాడు. అప్పటికే గోపాలరావు పెద్దలను వేదికపైకి ఆహ్వానించాడు. ఈనాటి ఈ కార్యక్రమానికి ప్రాణం పోసి మా యువజ్యోతిని మూడోసారి వెలిగించి ఆ వెలుగులో మమ్మల్ని మా కృషిని తిలకింపజేసిన యువగాయకుడు శాంతినికేతన్లో విద్యనభ్యసించొచ్చిన ఆనంద్ను వేదికపైకి రమ్మని కోరుతున్నాను.
ఆనంద్ అడుగు పెట్టగానే యువజ్యోతి సభ్యుడు పూలమాల వేశాడు. జనం చప్పట్లతో హాలు మారుమ్రోగింది. ఆనంద్ నమస్కరించి కూర్చున్నాడు. కవితేది? పెయిడ్ ఆర్టిస్టులకు ఆ వేదిక మీద స్థానం లేదు, కృష్ణ చెప్పాడు. ఆనంద్ ఆ విషయం విని తల పంకించాడు. ఆనాటి వేదికపై తన నిర్ణయం చెప్పాడు. కళ కళ కోసమే ఉండాలి. అప్పుడే తగినంత ఆదరణ దొరుకుతుంది. కళ వ్యాపారం కాకూడదు. కొందరు కళను వ్యాపారంగా మార్చి డబ్బులు సంపాదిస్తున్నారు. కళకు కాసుకు ముడిపెట్టినాడు లలిత కళలు వాటి ప్రశస్తిని కోల్పోతాయి. సభికుల హర్షధ్వనులు వినిపించాయి. మళ్లీ కార్యక్రమం ప్రారంభమైంది. ఆనాటి సభ ముగిసింది. అందరూ వెళ్ళిపోయారు. ఆనంద్, ఇతను మన స్టేజీ డెకరేషన్ చేయడానికి చాలా సహకరించారు. కాస్త కోటి దగ్గర వదిలే. రవీంద్రభారతికి రావాలంటే అందరూ జడుసుకుంటారు. ప్రోగ్రాం అయ్యాక బస్సులు దొరకవు. ఆటోలు ఆకాశాన్నంటే ధరలు చెబుతారు. ఓర్నాయనో, ఎంత పెద్ద ఉపన్యాసం దంచావురా తండ్రి. దంచడానికి ఒడ్లు కావు. సరే తీసుకువెళ్ళు. ఆర్గనైజర్గా ఉండడమంత బుద్ధి తక్కువతనం మరొకటి లేదురా. పాట పాడే ప్రతివాడో ఫోజు. ఆర్కెస్ట్రా తక్కువైతే కోపం, అమ్మాయిలు తప్పు పాడితే కోపం. ఇక డ్రామా సెక్షన్ను కదపాలంటే భయం. అందరికీ సమానమైన డైలాగులు కావాలంటారు. అదెట్లా సాధ్యం? కలకత్తాలో అలాంటిదేం లేదు. వాడు తనకే రోలిచ్చాడు, ఎన్ని డైలాగ్స్ ఉన్నాయి అని చూడ్డు. ఇచ్చిందానికి న్యాయం చెయ్యాలని చూస్తాడు. అందుకే వాళ్ళు నాటకాలు ఆడగలుగుతున్నారు. స్క్రిప్ట్ ఇచ్చాక డైరెక్టర్తో సమస్య. తనకి అనుగుణంగా స్క్రిప్ట్ మార్చాలంటాడు. ఎంత దరిద్రపు స్క్రిప్ట్ అయినా ప్రతిభగల డైరెక్టర్ చేతిలో రాణించాలి. నిజమైన డైరెక్టర్ స్క్రిప్ట్ జోలికి పోడు. ఈ బాలారిష్టాలు దాటాక రిహార్సల్స్ గోల. ఇన్ని తంటాలు పడుతూ ఈ సాంస్కృతిక సంఘాలు నిర్వహించకపోతేనే అదో పిచ్చిరా. తాగుడు జోదంలాగే నూటికొక్కడు నీలా సహకరించేవారుంటే సంఘం ఎంతో ముందంజ వేసేది. ముఖస్థుతి మొదలుపెట్టావు, అయ్యింది. కారు పోనిచ్చాడు ఆనంద్. అతన్ని కోటిలో దింపి సరాసరి హిమాయత్ నగర్లో ఉన్న తనింటికి వెళ్ళాడు. అతను వెళ్లేసరికి హాల్లో సూర్యారావు తండ్రి కూర్చున్నారు. బల్లమీద నోట్ల కట్లున్నాయి. నీ రుణం ఎలా తీర్చుకుంటానో సూర్యం. మన మధ్య రుణాల ప్రసక్తి దేనికిరా? పదివేలు ప్రాణస్నేహితుడికిచ్చుకోలేనా? ఎప్పటికప్పుడు మీనాక్షిని కంట్రోల్ చేద్దాం అనుకుంటాను. ఆమె అలగ్గానే కరిగిపోతాను. తనకు ఏదో ఆశలుంటాయి. పిల్లా పీచు లేదాయే. అది నీ స్వంత విషయం. వస్తాను. అల్లుడు కూడా వచ్చాడు. ఏదో నీ ప్రోగ్రాం ఉందట, సరితకు చెప్పలేదట, అలిగి కూర్చుంది అన్నాడు. సరిత రావాల్సినంత స్టాండర్డ్ ప్రోగ్రాం కాదు రావుగారు. అనుకున్నాన్లే. అయినా అదేం పిలుపు, గారు గీరు అంటూ. మాకలా అలవాటైంది అన్నాడు నవ్వుతూ. విద్యార్థి దశలో ఎన్నో అలవాట్లవుతాయి. అవి మానివేయడం పెద్ద కష్టం కాదు. తీక్షణంగా చూసి వెళ్ళిపోయి తన కారులో కూర్చున్నాడు. ఆనంద్ అప్రభితుడైనట్టుగా నిల్చున్నాడు. రంగనాథరావు స్నేహితుణ్ణి సాగనంపొచ్చాడు. ఏంటో అలా నిల్చున్నావు? నాన్న, ఏంటతని ధోరణి? ఏమన్నాడు? నాకు నీతులు చెబుతాడేమిటి? రావుగారు అన్నాను, అందులో తప్పే ఉంది. రంగనాథ్ గారు పెద్దగా నవ్వాడు. ఓ అదా, కాబోయే అల్లుడివి సరదాగా మామయ్య అంటే సంతోషిస్తాడు కదరా. కాబోయే అల్లుణ్ణని ఆయన అనుకుంటే చాలా. నేను అనుకుంటున్నాను.
ఆనంద్ నోటమాట రానట్టు నిలబడిపోయాడు. తండ్రిని ఇంతవరకు ఎదిరించే పరిస్థితి రాలేదు. ఇప్పుడెలా? అనవసరమైన ఆలోచనలు పెట్టుకోకు. నీ క్షేమం కోరేవాళ్లో ప్రథముణ్ణి అని గుర్తించు. రేపు తెల్లవారుజామున పిన్ని వాళ్ల ఊరు వెళుతున్నాం, శశి పెళ్లి. అతను తన గదిలోకి వెళ్ళాడు. ఆనంద్ పైన తన గదిలోకి వెళ్లి బట్టలు సర్దుకుంటూ ఆలోచిస్తున్నాడు. అతనికి మొదటిసారిగా తల్లి లేకపోవడం ఎంత దురదృష్టకరమో అర్థమైంది. అయ్యా, భోజనానికి రమ్మంటున్నారు, పేరయ్య పిలిచాడు. నాకు ఆకలిలేదురా. ఈరోజు రాజమ్మ గుత్తివంకాయ కూర చేసిందయ్యా. చేస్తే ఏం? మీకనే చేసింది. అయ్యగారికి పళ్ళు నొప్పి, తినరు, మేం తినం. వాడు బుర్రగోక్కున్నాడు. పనివరకైనా తన ఇష్టాయిష్టాలు కావాలి. కిందకొచ్చి రాజమ్మ కోసం భోజనం చేశాడు. అతని మనసు అల్లకల్లోలంగా ఉంది. అతను పైకి వెళ్ళాడు. అతని కళ్ల ముందు తను సరిత కలిసి తిరిగిన విషయాలు గుర్తుకొచ్చాయి. అప్పుడు తను బీఎస్సీ చదువుతున్నాడు. మిఠాయి తీసుకునొచ్చారు కూతురు తండ్రి. రంగా, మా అమ్మాయి మెట్రికులేషన్ పాస్ అయిందిరా. కంగ్రాచ్యులేషన్స్ సూరి. ఏమ్మా యువరాణి, ఏ క్లాస్ వచ్చింది? సూర్యారావు గారి కూతురికి ఫస్ట్ క్లాస్ తప్ప మరో క్లాస్ రాదు అంది దర్పంగా. సబ్జెక్టుకో చూటను పెట్టుకుంటే ఫస్ట్ క్లాస్ ఏం కర్మ, డిస్టింక్షన్ రావాలి అన్నాడు తను హేళనగా. షటప్! రోషంగా లేచింది సరిత. తమాషా చేస్తున్నాడమ్మా, తన తండ్రి సర్ది చెప్పబోయాడు. ఒరేయ్, నా కూతుర్ని ఎవరైనా తమాషాకు అవమానించినా సహించలేను. నా ఆస్తికంత వారసురాలు. అతని ముఖం జేవురించింది. డాడీ, వెళదాం పద, ఇతనికి మేనస్ తెలీదు లేచింది సరిత. ఆనంద్కు మతిపోయింది. ఇంత తీవ్రమైన మనస్తత్వం గల తండ్రి కూతుళ్ళు ఈ సంఘంలో ఎలా బతుకుతారు? షటప్ గిటప్ అంటే పడుండడానికి మేము, ఆవేశంగా ఆనంద్ అరిచాడు. ఆనంద్, నువ్వు లోపలికి వెళ్ళు. రంగనాథరావు కొడుకును కోపడ్డాడు. నువ్వు నన్నే అంటావా నాన్న? మొదట నోర్మి. మీనాక్షి తమాషాగా చూస్తోంది. అరగంట తర్వాత సూర్యారావు భోంచేసి వెళ్ళిపోయాడు కూతురుతో. ఆమెకు విలువైన పెన్ను సెట్టు కొనిచ్చాడు రంగనాథరావు. అంత పోకలాడాల్సిన పనేమిటో ఆనంద్ చేదరించుకున్నాడు. అదేంటి ఇప్పుడు తెలీదురా, కొన్నాళ్ళు పోతే తెలుస్తుంది అన్నాడు. మరోసారి తను బీఎస్సీ పాస్ అయిన సందర్భంలో తండ్రి పార్టీస్తే వచ్చారు తండ్రి, కూతురు, తల్లి. వంటలు కుదరలేదు, నన్నేం అడగద్దా, క్లాసుగా వండేవారు తెలుసు అన్నాడు సూర్యారావు. ఏదో నసిగాడు. ఇదిగో అన్నయ్య, మా పాలసీయే వేరు, చేయకపోతే మానేస్తాం గాని చౌకబారుగా చెయ్యం అతని భార్య దేవికుమార్ అంది. అంటే చౌకబారు వంట్ల వండినవారా? అటుకేసొచ్చిన ఆనంద్ అడిగాడు. దేవికుమారి నవ్వింది. అక్కడే ఉన్న సరిత అందుకుంది. వంటవారు వంటలో చౌకబారే, వండించినవారు అంతేనేమో. అంతేకాక మరింకెంత అంది నిర్లక్ష్యంగా. అప్పుడే బిలబిలమంటూ స్నేహబృందం అంతా వచ్చారు. వంటకాలు చాలా బావున్నాయిరా, క్లాస్ పార్టీ అనుకో, పార్టీకి ఎంత ఖర్చు పెడితే పెళ్లికెంత ఖర్చు పెడతాడు మీ నాన్న అందరూ అడుగుతుంటే సరిత వంక కొంటిగా చూశాడు. ఆమె మూతి మూడు వంకర్లు తిప్పిపోయింది. మరోసారి వైఎంసీ హాల్లో ఏదో ఫంక్షన్లో తన పాటుంది. తండ్రిని పిన్నిని రమ్మన్నాడు. స్టేజ్ మీదకొచ్చాక చూస్తే సూర్యారావు కుటుంబం ఉంది. అతను ఒకసారి చూసి పాట పాడాడు. శ్రోతల అభ్యర్థనపై ఓ కీర్తన కూడా పాడాడు. అతను కిందకు రాగానే అభినందిస్తూ అందరూ చుట్టుముట్టారు.
ధన్యవాదాలు అని చిరునవ్వుతో వచ్చి తండ్రి పక్కన కూర్చున్నాడు. మీవాడు మంచి ప్లేబ్యాక్ సింగర్ అవుతాడు. రంగనాథరావును అభినందించారెవరో. పాటలు పాడి సంపాదించాల్సిన గతి మాకేం లేదు, సరదాగా నేర్చుకుంటున్నాడు, పాడుతున్నాడు అన్నాడు దర్పంగా. ఆనందకు ప్రాముఖ్యం ఇవ్వడం సహించలేని సరిత వెళుతూ వెళుతూ ఓ వాగ్బాణం వదిలింది. ఈ మాత్రం పాటలు బిచ్చగాళ్ళు కూడా పాడతారు అనుకుంటూ వెళ్ళిపోయింది. తన పాటలకంత విలువనిస్తుంది. ఆ తర్వాత వీరిని తప్పించుకుని తిరిగాడు. తండ్రి వాలకం చూస్తే అనుమానంగానే ఉండేది, వాళ్లతో వియ్యమందాలని ఉబలాట పడుతున్నాడని. ఎంఎస్సీ అయ్యాక తనకు చాలినంత వయసు లేదు కాబట్టి ఉద్యోగం దొరకదన్న మిశ్రతో శాంతినికేతన్ వెళ్ళిపోయాడు, సంగీతంలో డిప్లొమా చెయ్యాలని. ఆర్థిక సహాయం పొందుతున్నవాడు తను కాదంటే ఊరుకుంటాడా? ఏం చెయ్యాలి? అతనికేం తోచక కుమార్ ఇంటికి వెళ్లి అక్కడి నుండి ఇద్దరూ నైట్ క్లబ్కు వెళ్లారు.